ఇవి తెల్ల తుమ్మకాయలు.
తెల్లతుమ్మకాయలు
తెల్ల తుమ్మకాయలు చెరుగట్టుండే ఉంటాయి. తెల్ల తుమ్మ, నల్ల తుమ్మ పొయ్యిలో పనికొస్తుంది. నల్ల తుమ్మ జిగురు చాలా ఆటికి పనికి వస్తుంది. అలాగే తెల్ల తుమ్మ మొత్తం చెట్టు అంతా ఔషధమే. కాయి, బెరడు, ఆకులు, వేరు అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క అద్భుతమైన ఔషధం అనమాట అండి. అలాగే మన కాయలు ఉన్నాయి చేతిలో, కాయలు గురించి చెప్పుకుందాం. ఈ కాయలు, ఈ తుమ్మకాయలు, తెల్ల తుమ్మకాయలు, నువ్వులు నూనె. నువ్వులు పప్పు చేసిన తెల్ల నువ్వులు కాదు, ముడి నువ్వుల నూనె. ముడి నువ్వులు నల్ల నువ్వులు ఆడిస్తే ఆ నూనె వస్తుంది. తెల్ల తైలం అంటే అది. అది నల్ల నువ్వులు ఆడించిన నూనె ఒంటికి మంచిదండి, పైకి రాసుకోవడానికి. పప్పు నూనె లోపలికి మంచిది. అలా తెల్ల నల్ల నువ్వుల నూనె, ముడి నువ్వుల నూనె అది ఈ ఒక కేజీ, ఒక వంద గ్రాములు కాయలు నూనె వేసి మరగబెట్టాలి. మరగబెట్టేస్తే ఆయిల్ వడపోసేసి అది నొప్పి, పెయిన్స్, కీళ్ళ నొప్పులు, నడు నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, మెడలు ఎరిగిపోయాయి, మోకాళ్ళు ఎరిగిపోయాయి అంటారు కదా, ఈ ఆయిల్ రాసుకున్నారనుకోండి ఆ నొప్పులు తగ్గిపోతాయి. వాపులు నొప్పులు తగ్గిపోయి ఆ అరుగుదల ఉండదనమాట అండి. గమ్ము ఫామ్ అవుద్ది పైనుంచి రాస్తే. రాసి కొంచెం వేడి నీళ్ళు కాకుండా పెట్టామంటే ఆ మోకాళ్ళ నొప్పులు తగ్గిపోతాయి. అది తెల్ల తుమ్మకాయలు నువ్వు నూనె కలిపి మరగబెట్టి రాసుకోవచ్చు ఆయిల్. ఇది మామూలుగా నీటి గొబ్బి, వరి పొలాల గట్ల మీద, కాలువ గట్ల మీద నీరున్న చోట బాగుంటుంది, నీటి గొబ్బి అని పిలుస్తాం. నీటి గొబ్బి వేళ్ళు వేళ్ళు తీస్తే ఎక్కువ వేళ్ళు ఉంటాయి. వేలు ఒక ఒక్క పైకి చిన్నగా మొక్క ఉండదు కానీ లోపల వేళ్ళు ఎంత ఉంటాయి. ఆ వేళ్ళు దంచితే రసం బాగా వస్తుంది. మామూలుగా ఏంటంటే జలోదరం, జలోదరం అంటే ఉదరం, పొట్టలో నీళ్ళు చేరిపోతాయి అన్నమాట. అంటే పొట్ట అంతా ఇన్ఫెక్ట్ అయిపోయి జలోదరం వచ్చేస్తే వాటర్ తెస్తూ ఉంటారు, ఇంకా అది కేసు ఫెయిల్యూర్. జలోదరం తగ్గించే మందులు ఏం లేవు ఇంగ్లీష్లో కానీ ఎక్కడ లేవు. ఆ జలోదరం వాళ్ళు ఈ నీటి గొబ్బి వేళ్ళ రసం మిరియం పొడేసి రోజుకో చెంచా తాగితే పొద్దున సాయంత్రం నీరు పట్టడం ఆగిపోద్ది అనమాట. ముందు నీరు రావడం ఆగిపోతుంది. అలా అలాగా అది మొత్తం స్టమక్ అంతా అంటే ఉదర వ్యాధులన్నీ అన్ని ఆర్గాన్స్ పాడైపోతాయి మామూలుగా అయితే. ఆ లివర్ ఇవన్నీ స్ప్లీన్ ఇవన్నీ సెట్ అయిపోయి ఆ జలోదరం అనే వ్యాధి నుంచి బయటపడతారన్నమాట. ఎంత సింపుల్. పాండు, కామిల ఇవన్నీ తగ్గుతాయి ఈ నీటి గొబ్బికి. ఇది మామూలుగా మురిపిండాకు, మురుకొండ, మురిపిండ, కుప్పింట, హరిత ముంజరి దీని పేరు, హరిత ముంజరి దీని పేరు. మామూలుగా చిన్నప్పుడు మనం దీంతో ఆడుకునే వాళ్ళం. ఆకు ఇక్కడ పెట్టి ఇలా కొడితే టప్ అని పేలేది అనమాట. <laughs> <laughs> అది ఇది కూడా లివర్ సమస్యలు అంటే కామెర్లు అద్భుతంగా తగ్గిపోతాయండి. ఎవరైనా అద్భుతంగా కామెర్లు జాండీస్ పదిహేను పద్దెనిమిది ఇరవై రెండు పైలు మీద ఉన్నా సరే మూడు రోజుల్లో తగ్గిపోతాయి. త్రీ డేస్ మ్యాక్సిమం నైన్ డేస్లో జాండీస్ నార్మల్గా వచ్చేస్తాయి. అది మూడు ఆకులు మూడు మిరియాలు ఒక మోతాదు అనమాట. మూడు ఆకులు మూడు మిరియాలు నూరిస్తే ఒక డోసు, మూడు ఆకులు మూడు మిరియాలు మెత్తగా నువ్వు వేసేస్తే ఒక డోసు. అది అలా పొద్దున ఒకటి, మధ్యాహ్నం ఒకటి, సాయంత్రం ఒకటి, మూడు రోజులు అయితే పోద్ది. <laughs> కావాలి లేకపోతే అంత సింపుల్గా పోయే కావాలి మనం ఏదో జుట్టు పిక్కుంటున్నాం అక్కడ. <laughs> అదే ఇంగ్లీష్లో లివర్కి పెద్ద మందులు ఏం లేవు. బాగా లివర్ సమస్య అంటే జుట్టు పీకేసుకుంటారు. అప్పుడు కూడా లివర్ ఫిఫ్టీ టూ వెళ్తుంది తగ్గదు వాళ్ళకి. అది అరవై మంది వేయాలి కూడా. అలా అది సమస్య.
నమస్కారం అండి. నా పేరు విజయలక్ష్మి. నేను సంవత్సరన్నర నుంచి గురువు గారి వీడియోలన్నీ ఫాలో అవుతున్నాను. నాకు తెలిసిన చిన్న చిన్న అనారోగ్యాలకు కూడా అందరికీ ఆ మందులు నేనే చేసి ఇచ్చేసి అట్లాగా చేస్తున్నాను. నమ్మట్లేదు కానీ తగ్గితే నమ్ముతున్నారు. మా అమ్మగారికి మెయిన్ ప్లేట్లెట్స్ త్రీ థౌజండ్ పడిపోయాయండి. ఆవిడ మామూలుగానే ఉన్నారు యాక్చువల్గా. అది ఏదో మా జనరల్ చెకప్ అని అంటే తీసుకెళ్ళాము, అది రిపోర్ట్లో త్రీ థౌజండ్కి పడిపోయిన ఇది. ఇంగ్లీష్ మెడిసిన్స్ ఇంకా ఇమ్మీడియట్ హాస్పిటల్కి తీసుకెళ్ళాము. వన్ అండ్ హాఫ్ ఇయర్ అసలు ఆ మెడిసిన్స్ ఏమో ఆవిడ వేసుకొని అంటారు, ఆవిడకి ఇంగ్లీష్ మెడిసిన్స్ పడవు. ఇవన్నీ అయ్యి నేను ఇంక మీ చిట్కాలు చూశాను. వాటికి షర్బత్ ఒకటి చెప్పారు, అది చేసుకునే ఇది లేదు. కానీ నేను వచ్చి క్యాంప్లో మీ దగ్గర మందు తీసుకెళ్ళాను గాదరాడలో ఏప్రిల్లో. అది వాడడం మొదలుపెట్టిన తర్వాత ఆవిడ ప్లేట్లెట్స్ తగ్గడం అంటూ జరగలేదు. ఇప్పటికి ఇప్పటిదాకా వాడుతున్నారు, మీ దగ్గరికి వచ్చారు వాడుతున్నారు. ఇంగ్లీష్ మెడిసిన్స్ ఆపేశారు. ఈలోపు మా నాన్నగారికి ఐదారు నెలల క్రితం హార్ట్ ప్రాబ్లం వచ్చింది. హార్ట్ పంపింగ్ ట్వంటీ పర్సెంట్ పడిపోయింది. ఆయన మెట్లెక్కకూడదు, ఆక్సిజన్ సిలిండరు, ఇంకోటి ఏంటి సీపాప్ ఇవన్నీ పెట్టుకుని ఇంట్లోనే ఉండాలి అది ఇది అన్నారు. అప్పుడు కూడా మీరు చెప్పిన మెడిసినే అతి మధురం కటుకరోహిణి కలిపి వాడాను. అది వాడిన తర్వాత ఆయన ఇప్పుడు ఇప్పుడైతే ఆక్సిజన్ మెషిను లేదు, ఆ సీపాప్లు లేవు, ఏమీ లేవు.
సూపర్.
ఆయన లంగ్ ప్రాబ్లము, హార్ట్ ప్రాబ్లము చాలా చెప్పారు డాక్టర్లు, కానీ ఆయన బాగానే ఉన్నారు.
<laughs> ఓకే.
నేను కిందటి సంవత్సరం కార్తీక మాసంలో వాడాను ఈ రెండు మెడిసిన్స్ మా పేరెంట్స్ ఇద్దరికి. వాళ్ళకి తగ్గిన తర్వాత నేను అందరికీ నేను చెప్తూ ఉంటే నమ్ముతున్నారు, వాడుతున్నారు. ఈ క్యాంప్ నేను ఎప్పటి నుంచో అసలు మీతో కలిసి రావాలి, ఇలా ఉండాలి అనుకుంటున్నాను. ఈసారి దొరుకుతుందో దొరకదో అవకాశం అనుకున్నాను, వచ్చాను. మా తమ్ముడు వాళ్ళని కూడా తీసుకుని వచ్చాను. భావి తరాలకి ఈ వైద్యం అందాలన్న సంకల్పం నాకు చాలా నచ్చింది. అందుకే నేనే అసలు చిట్కాలన్నీ ఓ పుస్తకం రాసుకుంటున్నాను నిదానంగా. అది కొంత జరుగుతోంది. టిప్స్ అన్నీ కూడా అసలు ఆ గురుకులంలో మీరు పెట్టే గురుకులం ఇంకా ముందు పెట్టుంటే మా పిల్లల్ని మేము అందులోనే జాయిన్ అయిపోతాం.
అది ఒకటండి, నేను చెప్పదలుచుకున్నది ఒక్కటేంటంటే ఖచ్చితంగా తగ్గుతుంది ayurvedam ఒకటి. రెండోది ఫ్రీగా చేయడము అన్నది ధర్మం ఉంది కాబట్టే తగ్గుతుంది. ఆ కమర్షియలైజ్ అయిపోయిన వైద్యంలో తగ్గకపోవటానికి మెయిన్ కారణం ధర్మం లేకపోవడం. ఇప్పుడు ఆ ధర్మం ఉంది కాబట్టే ఇప్పుడు ఇంత క్యాంప్ కార్పొరేట్ వాళ్ళు ఆర్గనైజ్ చేయాలంటే లక్షల్లో మన దగ్గర నుంచి తీసుకుంటారు, వాళ్ళ ప్రాఫిట్ కూడా వేసుకొని. అదేం లేకుండా చేశారు కాబట్టే మనం ఇంత హ్యాపీగా ఇంత సంతోషంగా వెళ్ళగలుగుతున్నాం. దీన్ని ప్రచారం చేయటం కన్నా నన్ను అడిగితే ఎవరికి వాళ్ళు ఇలాంటి చిన్న చిన్న క్యాంపులు ఆర్గనైజ్ చేసుకుని సంతోషంగా ఉండడం మంచిది. మీ దగ్గరికి సంవత్సరానికి ఒకసారి రావచ్చు, కానీ ఎవరికి వాళ్ళు చేసుకుంటే మీ మీద బర్డెన్ తగ్గుతుంది.
తప్పకుండా
నేను చెప్పదలుచుకున్నాను అదే.
ముందు మేము నేర్పుతాం, తర్వాత మీరు చేసుకోవాలన్నమాట.